నేను సర్జరీకి వెళ్తున్నాను అని పాత వీడియోస్లో చెప్పినప్పుడు ఏం సర్జరీ అని చాలామంది అడిగారండి. నేను హిస్టరెక్టమీ చేయించుకున్నానండి. చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను. అందుకే ఆ యూట్రస్ రిమూవ్ చేస్తారు కదా, ఆ సర్జరీ చేయించుకున్నాను. అది కూడా లాప్రోస్కోపిక్ చేయించుకున్నాను. ఈ సర్జరీకి వెళ్ళిన రోజండి వినాయకుడి గుడిలో నాకు కదంబం పువ్వు వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేనైతే సర్జరీకి వెళ్ళాను. అంత మంచిగా జరుగుతుంది అని అనుకున్నానండి. అప్పటికైతే ఛానల్ కూడా హ్యాక్ అవ్వలేదు. అయితే మేము వెళ్ళిన రోజు సర్జరీ చేయించుకోలేదు, నేను వెనక్కి వచ్చేసానండి కొన్ని రీజన్స్ వల్ల. నాకు బీపీ అనేది కంట్రోల్ అవ్వలేదన్నమాట. అలా ఉంటే సర్జరీ చెయ్యనని చెప్పారు. తర్వాత వచ్చి మళ్ళీ ఒక 2-3 డేస్ రెస్ట్ తీసుకొని మళ్ళీ సర్జరీకి వెళ్ళాము. నేను వెళ్ళిన తర్వాత ఇదిగో వీడు చూడండి, అస్సలు ఫుడ్ తినేవాడు కాదంట. ఎంత బలవంతంగా స్పూన్తో ఫీడ్ చేసినా కూడా అసలు ఫుడ్ తినేవాడే కాదు. ఇవేమీ నాకు చెప్పలేదండి. నేను ఇంకా ఆపరేషన్ చేయించుకుని ఉన్నాను కదా, నాకు అవేం చెప్పలేదు. వాడు ఎలా ఉన్నాడు అని అంటే బాగున్నాడు అని వీడియో కాల్స్లో చూపించేవారు. ఇదిగోండి, ఏదో పెద్ద క్యూబ్ మాస్టర్ లాగా క్యూబ్ చేసేసేవాళ్ళలాగా దగ్గర పెట్టుకొని చూస్తున్నాడు తింగర చూపులు. ఎవరిని ఇబ్బంది పెట్టలేదటండి. కాకపోతే సరిగా ఫుడ్ తినేవాడు కాదు, సరిగా నిద్రపోయేవాడు కాదంట. ఎప్పుడు డోర్ వైపు చూసుకొని ఎదురు చూస్తూ ఉండేవాడంట. ఎందుకంటే అయితే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే నేను బయటకు వెళ్తే ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు మా హస్బెండ్ నేను ఇద్దరం లేకపోయేటప్పటికి వాడికి చాలా భయం వేసేసి అదోలా అయిపోయాడంట. నేను వచ్చిన తర్వాత అనమాట ఇది. నేను కాలుతో తంతున్నాను అని అనుకోకండి, ఎందుకంటే నాకు స్టిచ్చెస్ ఉంటాయి కదా, వాడు రానివ్వకుండా నేను ఆపుకుంటున్నాను, వంగకూడదు కదా, కాలుతో ఆపుతున్నాను అనమాట నేను. వాడు అసలు ఆగడంట, వచ్చేసి నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను వదిలిపెట్టేసి అని. వాళ్ళ డాడీ మీద చూడండి ఎలా దెబ్బలాడుతున్నాడు. మీరే తీసుకెళ్ళారు డాడీ, అమ్మని ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు, ఏం చేయించేశారు, ఎందుకు అమ్మ ఇలాగ అయిపోయింది అన్నట్టుగా అడుగుతున్నాడు. వాళ్ళ డాడీ ఏమో ఆశ్చర్యపోతున్నారు, ఏంట్రా నేను తీసుకెళ్ళడం ఏంట్రా, మరి అమ్మకి ఆయొచ్చింది తగ్గించొద్దా అని చెప్తున్నారనమాట. వాడికండి మనుషుల కంటే కూడా ఎక్కువ ఏమంటారు, చాలా ఈజీగా అవి గ్రాస్ప్ చేస్తాయన్నమాట. నాకు ఇక్కడ ఆయొచ్చింది నాన్న, నాకు డాక్టర్ గారు ఇంజెక్షన్స్ చేశారు, నువ్వు నా మీద పడకు అని ఒక్కసారి చెప్పానండి. ఎంత జాగ్రత్తగా కూర్చుంటున్నాడంటే నా దగ్గర, సర్లే డాడీ పోన్లే మొత్తానికి మమ్మీని తీసుకొచ్చావు కదా, చర్లే చర్లే అన్నట్టుగా తిరిగేసి అప్పుడు వెళ్ళి ఫుడ్ తీసుకున్నాడండి. చూడండి, ఇంకా నన్ను వదిలితే వట్టండి, నా కాళ్ళ దగ్గరే కూర్చొని, నా పొట్ట దగ్గరే కూర్చొని, నేనేమో వాడేమన్నా గబుక్కున గీరుకుంటాయేమో అని పొట్ట దగ్గర చూడండి ఇదిగో ఇక్కడ పిల్లో వేసుకున్నాను, పిల్లో వేసుకుని ఉంటున్నాను. కానీ వాడు మమ్మీ అవసరం లేదు మమ్మీ, నేను పెద్దోడిని అయిపోయాను, నాకు అన్నీ అర్థమవుతాయి కదా, నువ్వు అలా పిల్లోస్ అవి ఏమి వేసుకోక్కర్లేదు, నేనేం రాను అన్నట్టుగా చూశాడు. కాదు నాన్న నాకు ఫ్రీగా లేదు పడుకోవడానికి, కొంచెం పక్కకి వెళ్ళి పడుకోవా అంటే చూడండి అసలు మనుషులు కూడా అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇంత బాగా అర్థం చేసుకోరండి. నాకు కాలు పెట్టుకోవడానికి లేదు నాన్న అంటే వెళ్ళి పక్కకి వెళ్ళి పడుకున్నాడు. మళ్ళీ పడుకున్నాక వచ్చి నా కాలు దగ్గర పడుకున్నాడు. వద్దు నాన్న నాకు అస్సలు ఫ్రీగా లేదు అని అంటే అయినా సరే వినడండి, కాస్త గారం అన్నమాట. కానీ మొత్తానికి లేచాడులేండి. వద్దు నాన్న నాకు ఇబ్బందిగా ఉంది అని అంటే లేచి వెళ్ళిపోయాడు.